హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Bhargavi. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చిమిరపకాయలతో పచ్చడి అండి. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఈ మెంతులు ఫస్ట్ దోరగా వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూను మినపప్పు, పచ్చిపప్పు రెండు కలిపి వేసుకుంటున్నాను. ఈ కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి నేను ముందే కడిగి ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్నానండి. ఇవి కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ కాసేపు ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి ఈ పచ్చిమిర్చిని. ఇలా ఒకసారి ఆయిల్లో కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు మగ్గే వరకు మూత పెట్టేసుకొని ఉంచాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూసాను చూడండి, ఈ విధంగా మగ్గాయి పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని నేను ఇలా పొడవుగా ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక టమాటా కారం ఎక్కువ కావాలి అంటే టమాటా ఒకటే వేసుకోండి, సరిపోతుంది. నేనైతే 2 వేసుకున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత చూసాను, ఇంకా కాసేపు మగ్గాలండి. ఈలోపు నేను ఒక చిన్న రోల్ తీసుకొని వేయించి పక్కన పెట్టుకున్న ఈ మెంతులు వేసుకున్నానండి. అలాగే మగ్గించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా దంచుకున్నాను. దీంట్లోనే కొంచెం జీలకర్ర అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇది ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఈ టమాటా కూడా ఒకసారి మగ్గిందో లేదో చూసుకుందాము. టమాటా ఇంకొక 2 నిమిషాలు మగ్గాలండి. ఒక 2 నిమిషాల తర్వాత చూసారు కదా, టమాటా మగ్గిపోయింది. కొంచెం వాటర్ అడుగున ఉన్నప్పుడే ఇది ఆపేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న దీంట్లోకి టమాటా కూడా వేసేసుకుంటున్నాను. ఈ టమాటా కూడా వేసుకొని ఇది మరీ పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగానే దంచుకుంటే బాగుంటుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగోదు. ఒకవేళ మీకు అలాగే బాగుంది అంటే మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఇదిగోండి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా చేసుకున్నాను. దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకొని అవి కూడా దంచుకుంటున్నాను.
మొత్తం దంచుకున్న తర్వాత చూసారు కదా కచ్చాపచ్చాగా ఎలాగుందో. మరి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అస్సలు బాగోదండి పచ్చడి. అంతే అండి, సింపుల్గా దీన్ని పోపు పెట్టుకోవడమే. దీంట్లోకి తాలింపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం మినపప్పు, పచ్చిపప్పు వేసుకొని కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవడమే. ఎండుమిర్చి బదులు నేను ఇలా ప్రతి పచ్చడిలో ఇలా చల్ల మిరపకాయలే కట్ చేసి వేసుకుంటానండి. ఎందుకంటే ఎండుమిర్చి వేసినా కానీ మనం కలుపుకునేటప్పుడు పక్కన పెట్టేస్తాం కదా, ఇవైతే కొంచెం టచింగ్లో బాగుంటుందని నేను ముందే కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటాను. అంతే అండి, పచ్చళ్ళలోకి రెడీ చేసుకున్న పోపు కూడా వేసుకొని కలిపేసుకుంటే సింపుల్గా ఈ పచ్చిమిరపకాయ పచ్చడి వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching.